బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ మోహన్ జన్మదిన వేడుకలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నాలుగు చోట్ల ఘనంగా నిర్వహించి వంశీ మోహన్ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ వేడుకల్లో గూడవల్లి రత్న సుధాకర్, కోడెబోయిన బాబీ, దూసరి నిర్మల, అల్లాడి తెరిసా, వేణు, సిలువరాజు, గండి చిన్నారావు, వెలగపల్లి మరియన్న, దోసరి సుధీర్, బేతాళ వినయ్, మహేష్, ప్రేమ్ చందు, తొమ్మండ్రు రమేష్, బెజవాడ చందు, చాండ్ర బుజ్జి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన వీరవల్లి గ్రామంలో ఆర్పిహెచ్ కాలనీలో వైఎస్ఆర్ గారి సర్కిల్లో గన్నవరం మాజీ శాసనసభ్యులు డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని అందరి సమక్షంలో ఎంతో క- చక్కగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో గతంలో ఎంతో మంది అనాథలకు, పేద బడుగు బలహీన వర్గాల వారికి చదువు నిమిత్తంగానే ఉండి, ఆరోగ్య నిమిత్తంగానే ఉండి అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి మాజీ శా- మాజీ శాసనసభ్యుని యొక్క జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించి చక్కగా ప్రతి ఒక్కరు కూడా ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.